ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయమే చేస్తుంది, అంతే తప్ప పూజ చేయదు. ఖచ్చితంగా ప్రత్యర్థిని పూర్తిగా భూస్థాపితం చేయాలనే ఆలోచన చేస్తుంది. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువులు పెరిగిపోయారు. జగన్మోహన్ రెడ్డి కోసాలు కదిలించేలా వ్యూహాలు రచిస్తున్నారు. ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క టీడీపీ, Janasena, బీజేపీ కూటమి. ఇక్కడ Janasena తన పని తాను చేసుకు వెళ్తున్న అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ కూడా తన పని తాను చేసుకెళ్తున్న టీడీపీ మాత్రం ఖచ్చితంగా రాజకీయమే చేస్తుంది. ఆ రాజకీయాల్లో భాగంగానే కేసులు పెట్టినా, దాడులు చేసినా, ఏం చేసినా సరే ఖచ్చితంగా ప్రత్యర్థిని పూర్తిగా మట్టి కరిపించే రాజకీయం అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది అనడానికి నిదర్శనమే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలు. వైసీపీ నేతల ఇళ్ల మీద దాడులు చేసినా, వాళ్ళు కేసులు పెట్టినా, వాళ్ళని అరెస్టులు చేస్తున్నా, రకరకాల కేసుల్లో ఇరికిస్తున్నా, ఏదైనా ఇదంతా ఖచ్చితంగా ప్రతీకార రాజకీయమే అంటారు తప్ప చట్టం తన పని తాను చేసుకుపోతుందని అధికార పార్టీ చెప్పడానికి తప్ప ప్రజలైతే ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేయరు, అంగీకరించరు. ఎవరు అధికారంలోకి వచ్చినా ఇదే కదా చేసేది అనేది న్యూట్రల్గా ఉండే ప్రజలు చెప్పుకునే మాట. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుతుంది. దానికి తోడు ఉన్న 40% ఓటు బ్యాంక్ని ఇప్పుడు చీల్చే ప్రయత్నం. మొన్నటి వరకు వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వకుండా ఉండడానికి వేసిన వ్యూహం ఎలాగైతే సక్సెస్ అయిందో, కూటమి కట్టి మూడు పార్టీలు కలిసి ఆ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా వాటిని ఒడిసి పట్టుకొని ఖచ్చితంగా అధికారంలోకి వచ్చారు. ఆ జస్ట్ 10% ఏదైతే ఇప్పుడు చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆ 10% చాలు ఓటమికి గెలుపుకి డిసైడ్ చేయడానికని చాలా స్పష్టంగా అర్థమైంది. అది కూడా ఘోర దారుణ పరాజయం, 11 సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. ఇప్పుడు ఉన్న 40% కూడా ఆ 40%లో ఎంతో కొంత చీల్చేసుకుంటే ఒక సాంప్రదాయ ఓటు బ్యాంక్ ఉంటుంది వైసీపీ కను, లేదంటే ఒక SC ST BC vote bank తన వైపే ఉంది అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ఆ ఓటు బ్యాంక్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం ఇటు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది గట్టిగా, అలాగే తెలుగుదేశం పార్టీ కూడా చాలా గట్టిగా చేస్తుంది. ఇప్పటికే ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టే ప్రయత్నం ఎన్నికలకు ముందే Chandrababu నాయుడు గారు స్టార్ట్ చేసేశారు. అది సక్సెస్ అయింది. ఒక లావు శ్రీకృష్ణదేవరాయలను తీసుకున్నా, లేదంటే వేమిరెడ్డిని తమ వైపుకు తిప్పుకున్న ఒక బలమైన నేతలను ఎవరైతే వైసీపీకి ఆర్థికంగా అండగా ఉన్నారు అని అనుకున్నారో ఆ నేతలను తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం, వాళ్ళకి సీట్లు ఇచ్చి గెలిపించుకుని అది ఎప్పుడో స్టార్ట్ చేసేసారు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఖచ్చితంగా తమ వైపుకి వైసీపీలో ఇప్పుడు అసంతృప్తులను, లేదంటే వైసీపీలో నుంచి వేరే ఏ పార్టీలోకి వెళ్ళలేక వైసీపీలో ఉండలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళని కాంగ్రెస్ తన వైపుకు తిప్పుకునే ప్రయత్నం మనం కేవీపీ చేసిన ప్రకటన ఏదైతే ఉందో ఖచ్చితంగా చాలామంది సీనియర్లు టచ్లో ఉన్నారు, తమ వైపుకు రాబోతున్నారని. ఆ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ మొన్న వైఎస్ఆర్ జయంతి వేడుకలకి వేదిక అవ్వడం, అక్కడ కూడా ఆ వేదికగా చేసిన రాజకీయం, ఇవన్నీ చూస్తే ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికర పరిణామమేనా? ఆయన త్వరగా కోలుకోకుంటే, త్వరగా తేరుకోకుంటే, ఇంకా గతంలో చేసిన రాజకీయాలే చేస్తాననుకుంటే ఈసారి మాత్రం ఒకసారి అధికారంలోకి వచ్చి ఓడిపోయారు కాబట్టి, ఇంతకుముందు అంటే అధికారంలోకి రాలేదు, ఫస్ట్ టైం 2019 అధికారంలో వచ్చారు. అప్పుడు 2014 నుంచి అందరూ వెన్నంటూ ఉన్నారు, ఆయన ప్రోత్సహించారు. అధికారంలోకి రావడానికి ఎవరి వంతు సాయం ఎవరి వంతు కృషాలు చేశారు. కానీ ఇప్పుడు అధికారం చూసి ప్రతిపక్షంలో ఉండడం అంటే ఖచ్చితంగా కాస్తంత ఇబ్బందికర పరిణామం. ఈ సమయంలో Jagan కనుక అండగా లేకపోతే ప్రత్యర్థులు అందరూ కలిసి Jagan కోసాలు కదిలించడానికి సిద్ధపడుతున్నారు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట.